సింహరాశి వారికి మరి కొద్ది రోజుల్లో జరగబోయేది ఇదే. గ్రహాల మార్పుల కారణంగా మీ యొక్క జీవితం అనేది మలుపు తిరగబోతుంది. అదేంటో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. అదేవిధంగా అభివృద్ధి కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. అదేవిధంగా ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలను అధిగమిస్తారు. శుభకాలంగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. పనుల్లో జాప్యం లేకుండా జాగ్రత్త వహిస్తారు. దైవ బలం మీకు పరిపూర్ణంగా ఏర్పడుతుంది. మీరు ఏ పని చేసినా పట్టుదలతో ముందుకు సాగుతారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. అదేవిధంగా చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆనందంగా ముందుకు సాగుతారు. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. కీలక నిర్ణయాలు తీసుకోవటంలో జాగ్రత్త వహిస్తారు. మిత్ర సహకారం లభిస్తుంది. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఉన్నత పదవులను ఏర్పరచుకుంటారు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.